నువ్వు మాతోని దూరం వెళ్ళిపోతున్నావు, నీ ఆత్మశాంతి ఉండాలి చేయాలి అని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కుటుంబ సభ్యుడైనటువంటి శంకర్ అనే వ్యక్తి మన నుంచి దూరం కావడం జరిగింది.
ప్రాణమే నిలవడాయువు పోసి నేను నా వాళ్ళన్న బంధమేసి తీసుకొని పోతవుర శివకాశి.
ఆయనని తీసుకొచ్చి దాదాపు ఒక సంవత్సరం కావస్తా ఉంది. కానీ ఆయన ఆరోగ్యం రీత్యా కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉంది. మరి ఆయన ఈరోజు మన నుంచి దూరం అయిపోయి ఆయన కానరాని లోకాలకి వెళ్ళారు. శంకర్ ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి మరి ఆ పరమశివుణ్ణి కోరుకుంటూ, ఈరోజు మా నుంచి దూరం అవుతున్నటువంటి యొక్క శంకర్, మరి మీరు చూడొచ్చు, దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా శోకతప్త హృదయంతో అందరూ బాధపడతా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క బాబు కావచ్చు, అలాగే అన్ను కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి యూసుఫ్ కావచ్చు, అందరూ కూడా మనతో గడిపినటువంటి కొన్ని గడియలు అవి తలుచుకొని ఈరోజు రోధిస్తున్నటువంటి సందర్భం అయితే ఉంది. ఏదేమైనా ఈరోజు మన నుంచి దూరమైనటువంటి శంకర్ గారి పవిత్రాత్మ శాంతించాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈరోజు ఆ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాము. Thank you.
Matrudevobhava పితృదేవో భవ ఆనాదులా సహస్రలింగేశ్వరా దివ్యక్షేత్రం. ఓ రక్త మాంసపు ముద్దలనే చేసి ప్రాణమే నిలవడాయువు పోసి నేను నా వాళ్ళన్న బంధమేసి తీసుకొని పోతవుర శివకాశి. ఓ రక్త మాంసపు ముద్దలనే చేసి ప్రాణమే నిలవడాయువు పోసి నేను నా వాళ్ళన్న బంధమేసి తీసుకొని పోతవుర శివకాశి. ఓ రాయి రప్పను తెచ్చి దేవుడని మొక్కుతే మట్టి పాలే చేస్తివో, మా కన్నీళ్ళు కలజూస్తివో. ఆడురా మనిషి ఆడు, ఆట బొమ్మలం అయితిమిర నేడు. ఆడురా మనిషి ఆడు, ఆడించేటోడే పైవాడు. ఆడురా మనిషి ఆడు, ఆట బొమ్మలం అయితిమిర నేడు. ఆడురా మనిషి ఆడు, ఆడించేటోడే పైవాడు.
అందరూ నీ బిడ్డలే కదరా, అందులను చేసేస్తివి ఎందుకురా? ఎందరిని ఏడ్పిస్తావో శివుడా, అనాథలను చేసేస్తివి గనుడా. కన్నోళ్ళు ఉన్నా తోడుంటలేరు, కాస్తంత ప్రేమ దొరుకుతనే లేదు. కొన్నంత బాధ చెప్పుకోలేరు, గుప్పెడు మెతుకు కూడైన రాదు. దురబోతున్నవా నీలకంఠ, నీకు ఇనబడు తెలియదలమంట. ఆడురా మనిషి ఆడు, ఆట బొమ్మలం అయితిమిర నేడు. ఆడురా మనిషి ఆడు, ఆడించేటోడే పైవాడు.